Hi friends, subscribe to mana Betamcherla YouTube channel.
ఏది చెక్ చేసుకోవడం లేదు, చూడడం లేదు, చేయడం లేదు. మసీద్ దగ్గర కానీ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర కానీ పైపు లైన్ కుళాయిలు ఉన్నాయి. మెయిన్ పైపు నుంచే నీళ్లు పోవట్లేదు, కుళాయిలకు నీళ్ళు రావట్లేదు అని ఇంటి దగ్గరకు వస్తున్నారు.
కొత్త పైప్ లైన్ వేయించారు.
లేదు లేదు, అక్క అది చేయడానికి ఇక్కడ సైడ్
మసీదు మసీదు కాడ అయితే కొత్త పైప్ లైన్ ఎక్కడ? ఇటు మసీదు కాడ కొత్త పైప్ లైన్ వేయించారు ఇటు పక్కన.
లేదు, ఇటుపక్క పేపర్ రాసి అంత అర్జీ పెట్టుకోండి అని చెప్పాను నేను. ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్క కాలువ వేయలేదు ఇంతవరకు. రెండు మూడు ఐదు నుంచి మీరు చేసినది మాకు అసలు ఒక్క పని చేయలేదు చూడండి. మా వార్డులో
లైబ్రరీ పక్కన సందు వాటి డ్రైన్స్ వాటన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
శాంక్షన్ అయినా శాంక్షన్ అయినా అన్నారు కానీ ఇంతవరకు ఒక రోడ్డు వేయలేదు.
టెండర్ కూడా అయిపోయినాయక్క. మీ ఇంటికాడ ఉండేది టెండర్ కూడా అయిపోయింది.
అన్నీ వచ్చారు, అన్ని రోడ్లు క్లీన్ చేసి గచ్చులు చెట్లు ఉండేవి అన్నీ వచ్చి పలగొట్టేశారు.
తర్వాత
ఒక ముప్పై మందిని తీసుకొచ్చి ఎత్తేసారు కానీ ఆరు ఎనిమిది నెలలు ఇంతవరకు రాలేదు.
కాంట్రాక్టరు చేయలేదు, టెండర్ కూడా అయిపోయింది. మీ రోడ్డే కాదు, మే మే అదే ఆ మొత్తం ఒకటే కాంట్రాక్టరే టెండర్ చేసినది.
ఏ రోడ్డు వేయలేదు అసలు. అంటే ఇన్ని వార్డులు అన్నింటిలో చేశారు, ఒక్క రోడ్డున మా వార్డుకి వేసారా? ఏ రో ఏ వార్డు మా వార్డులో అసలు ఒక్క రోడ్డు వేసారా?
అదే కదా ఒక ఎంత అమౌంట్ అది?
ఒక కాలువన్న వేసారా?
ఒక కోటి ఎనభై లక్షలు
చెప్పండి మీరు. ఒక శాంక్షన్ చేస్తాం శాంక్షన్ చేస్తాం అనే వరకే కానీ ఏమీ లేదు అసలు మాకు.
శాంక్షన్ కాదక్క, టెండరే అయిపోయింది, టెండరే అయిపోయింది.
టెండర్ అయిపోయి వర్క్ ఆర్డర్లు కూడా ఇచ్చాము. కాంట్రాక్టరు
శాంక్షన్ వేరు, టెండర్ వేరు. టెండరే అయిపోయిందంటే ఇంకా కాంట్రాక్టర్ చేతిలోకి పోయింది.
మరి కాంట్రాక్టర్ ఏదో వచ్చింది చేసింది లేదు, రాలేదు.
ఇప్పుడు కాంట్రాక్టర్ వేయాలా. మధ్యలో ఇంకా ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చినాక కామన్.
నో, బ్లాక్ లిస్ట్ పెట్టి వేరే ఇవ్వండి. వై ఎందుకు చేయట్లేదు? శాంక్షన్ అయినాక అంటే బ్లాక్ లిస్ట్ పెట్టండి, పెట్టి వేరే. That's best sir. Black పెట్టండి. అయిపోయి ఆయన మున్సిపాలిటీగా చేయలేదు, అయిపోయి కాంట్రాక్ట్ అయిపోయింది, కానీ టెండర్ అయిపోయింది. ఎందుకు చేయట్లేదు అంటే some delay from the contract, but B C పెట్టండి.
sir వచ్చే ఎనిమిది నెలలు అయిపోయింది, రోడ్లు అన్నీ పలగొట్టేసి చెట్లు తొట్లు ఉంటే కూడా అన్నీ క్లీన్ చేసి వచ్చారు వేస్తామని. ఇంతవరకు లేదు, ఎనిమిది నెలలు అయిపోయింది.
సరే మా కాదు కాదు.
ఏం పేరు కాంట్రాక్ట్ పేరు పేరు బ్లాక్లో పెట్టండి, పెట్టి వేరే వాళ్ళకి. ఇప్పుడు శాంక్షన్ కాదు, అది మా తప్పదు, మున్సిపాలిటీ తప్పదు. రెగ్యులర్ మీరు రెగ్యులేట్ చేస్తారు అంతే.
మీ మీ ఏరియాలో రోడ్లు, డ్రైన్లు అన్నీ ఖాదర్ కాంట్రాక్టర్ దగ్గరే ఉన్నాయండి.
అది మీరు చూసుకోవాలి కదా, మేమేం చేస్తాం దానికి?
అన్నీ కాదండి.
మేము కంప్లైంట్ ఇచ్చే వరకు మేము వచ్చి మాట్లాడతాము. మీరు కాంట్రాక్ట్ ఇస్తే మీరు మాట్లాడిన తర్వాత మా దగ్గరకు వస్తే మేము వచ్చి చేస్తాం రండి అంటే మేము వచ్చి చూసుకుంటాం అక్కడ వచ్చి.
కానీ మొదలు పెట్టండి కమిషనర్ గారు, మొదలు పెట్టండి.
ఖచ్చితంగా. Okay sir.
మొన్న వానలు పడ్డాయి, నడవడానికి లేదు, జారి పడ్డారు బైక్స్ అన్నీ.
ఇళ్ళ ముందరకు నీళ్ళు వస్తున్నాయి. ఇది ఇరవై పందులు ఒకటే గుంపులు గుంపులు, చిన్న పిల్లల కాంచి పెద్ద.
దానికి ఇక మనం గత పదేళ్ల నుండి పోరాడుతూనే ఉన్నాం అక్క పందులది.
చాలా తగ్గిందా? తగ్గిపోయిందా? మళ్ళీ ఈ రెండు నెలల నుంచి ఎక్కువైనాయి.
అంటే మధ్యలో మధ్యలో తగ్గిపోని కారణం కూడా మనమేం కాదు, రైతులు పొలాలకు కరెంటు పెట్టడం వల్ల చనిపోవడం వల్ల తగ్గిండే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెచ్చి మళ్ళీ ఇడుస్తున్నారు.
ఇంకా జ్వరాలు ఎక్కువైపోతున్నాయి, మనుషులు ఇదవుతున్నారు దాని గురించి చాలా.
దాని పందులకు యాక్చువల్గా నేను అనుకునేది అయితే ఒకటే, మున్సిపాలిటీ వాళ్ళే సపరేట్గా ఒక మూడు ఎకరాలు వాళ్ళకి ఇవ్వాలంట, వాళ్ళకి ఇచ్చి అక్కడ మేపేటట్లు చూడాలంట. అది నిజమేనా అది?
I I talk to
Please subscribe to Mana Betamcherla YouTube channel.